యుగాలుగా ఈ యుద్ధానికే ఎదురు చూస్తూ గడిపాను. ఇప్పుడు నేనింకా వానప్రస్థానికి వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడు కాని ప్రపంచంలోని మాయమోహాల నుండి విముక్తి లభించదు. కానీ ఒక ఆటంకం ఉంది, ఒక కర్తవ్యం ఉంది. తమరికి నా నివేదన ఏంటంటే నా పుత్రిక జాంబవతిని తమరి భార్యగా స్వీకరించాలి. నాకీ బాధ్యత నుండి విముక్తి కల్పించాలి. మీలాంటి భర్త లభిస్తే తను ధన్యురాలవుతుంది.
జాంబవంత, నేను నారాయణుననే విషయం తమరి పుత్రికకు కూడా తెలియకూడదు.
అలాగే నారాయణ,
జాంబవంత, పురుషుల నిర్ణయాల ఫలితాన్ని స్త్రీలెందుకు అనుభవించాలి? తమరి కోరిక స్వచ్ఛమైనది, కానీ ఈ నిర్ణయం తీసుకోవాల్సింది తమరు కాదు. ఇది జాంబవతి తీసుకోవాల్సిన నిర్ణయం. తనకు కృష్ణుణ్ణి వివాహమాడటం సమ్మతం కావచ్చు, కాకపోవచ్చు.
నా అభిప్రాయానికి విలువనిచ్చినందుకు ధన్యవాదాలు శ్రీకృష్ణ. మా తండ్రికి మించిన మహావీరుణ్ణి నేనింతవరకు చూడలేదు. ఏ పుత్రికైనా కోరుకునేదొకటే, తన భర్త తన తండ్రిని మించినవాడై ఉండాలని. అది మీరే. కనుక తమన్ని భర్తగా పొందడమనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
మా ఎలుకల్లో వివాహాలనేవి ఉండవు కనుక నేను నా పుత్రిక చేతిని తమ చేతిలో పెడుతున్నాను. ఈ పాణిగ్రహణమే వివాహమని భావి.